గుంటూరు జనరల్ హాస్పిటల్ దేశంలోనే ఒక ప్రతిష్టత ఉంది, ప్రాముఖ్యత కూడా ఉంది. ఎందుకంటే ఎక్కడ లేనటువంటి ఫెసిలిటీ ఇక్కడ జింకానా ఫెసిలిటీ ఉంది. కొన్ని కోట్ల రూపాయలతో ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సర్వీసెస్ జోడించే విషయంలో కొంత లెక్కన ఉంది. అది ఈరోజు మా కేంద్ర మంత్రి గారి దృష్టికి వచ్చింది. తప్పకుండా ఆ లెక్కనని ఆ గ్యాప్ని ఫిలప్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఇక్కడ పేషెంట్స్ రోజు రోజుకి పెరుగుతుండడం, దానికి తగినట్టుగా డాక్టర్లు లేకపోవడం, వాళ్ళకి స్టాఫ్ నర్సులు లేకపోవడం, మళ్ళా ముఖ్యంగా ఎఫ్ఎన్ఓ ఎంఎన్ఓలు కొరత చాలా ఉండడం, పేషెంట్స్ అటెండర్లే వాళ్ళని తీసుకెళ్లడం అనేటువంటిది కూడా చూస్తున్నాం. అట్లే ఇక్కడ కొన్ని సర్వీసెస్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలన్నింటిని కూడా, ఎందుకంటే అన్నీ కూడా సెంట్రలైజ్ చేశారు గత ఐదు సంవత్సరాల్లో. అన్నీ సెంట్రలైజ్ చేయడం ద్వారా డీసెంట్రలైజ్ చేస్తే బాగుంటుంది. చిన్న చిన్న సర్వీసెస్ కూడా సెంట్రలైజ్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారికి వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. మరి ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫెసిలిటీ, ఇక్కడ ప్రొఫెషనలిజం ఉంది, అడ్మినిస్ట్రేషన్ ఉంది. రెండు విడివిడిగా ఎవరి పని వాళ్ళు చేసుకోగలిగితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి, ప్రజలకు మంచి సౌకర్యాలు లభిస్తాయి. ఖచ్చితంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత ఇక్కడ మన ఎమ్మెల్యేలు కూడా దీంట్లో ముఖ్యంగా ప్రముఖమైనటువంటి సర్వీస్ ఓరియంటెడ్ పాత్రను పోషించడం జరుగుతుంది. ఏదేమైనా గుంటూరు హాస్పిటల్లో పేషెంట్స్కి మంచి ఫెసిలిటీ ఇవ్వడం అనేటువంటి జరగబోతుంది.